హాయ్ అండి, ఈరోజు అయితే మేము tajmahal చూడటం కోసం agraకి దిగాము డే 2లో. ఫస్ట్ ఇక్కడ రైల్వే స్టేషన్లో, agra రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి మేము తీసుకున్న హోటల్ చాలా పక్కనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంక వెంటనే tajmahal చూడడం కోసం ఎంట్రీ అయిపోయామండి. నేను మా హోటల్ రూమ్ కూడా చూపించాను ఈ వీడియోలో మీకు. 2 మెంబర్స్కి బాగానే అనిపించింది మాకు ఇది. అలాగే కొన్ని విషయాలు అయితే నేను ఈ వీడియోలో మేము షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైతే ఒకవేళ tajmahal చూస్తాకి వచ్చే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్పి. పక్క ఎవరైనా చెప్పులు కానీ షూ కానీ వేసుకెళ్తే మాత్రం tajmahal చూడడానికి పక్క వాటికి ఒక కవర్ అయితే కావాలండి. దానికి షూ కవర్ అంటారు. అది అక్కడ కూడా అమ్ముతున్నారు, బయట కూడా అమ్ముతారు, లోపల కూడా ఉంటుంది. బట్ లోపల అక్కడ మనం క్యూలో నుంచున్న తర్వాత తెలిస్తే మాత్రం కొంచెం ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఒకవేళ చూడడానికి వెళ్తే కనుక మీరు షూ కవర్ బయటే తీసుకొని వెళ్తే కనుక బెటర్. అక్కడికి వెళ్ళంగానే మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ టికెట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికి 250 అండ్ ఇంకొకటి 50 రూపీస్. 50 ఏంటంటే జస్ట్ అవుట్ సైడ్ tajmahal లోపల వరకు వెళ్ళొచ్చు, కానీ అంటే మెయిన్ లోపలికి కాకుండా బయట వరకు చెక్ చూసుకొని అంతా రావచ్చు. బట్ మెయిన్ లోపలికి వెళ్ళాలంటే కనుక వేరే టికెట్ ఉంటుంది. సో అన్నిటికీ కలిపి 250 రూపీస్ టికెట్ తీసుకుంటే మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. నేను ఇందులో మీకు బుకింగ్ కౌంటర్ కూడా చూపించాను. బుకింగ్ కౌంటరు బయట మనకి స్కాన్ నుంచి కూడా చేసుకోవచ్చు, లేదా వెళ్ళి మాన్యువల్గా టికెట్ కూడా తీసుకోవచ్చు. ఇంకో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన సెల్ఫీ స్టిక్ అలాంటివి ఏవి కూడా మనకి లోపల అలా ఉండదు. ఒకవేళ తీసుకెళ్ళినా కూడా సెక్యూరిటీ తీసేసుకుంటారు వాళ్ళ కౌంటర్లో. జస్ట్ నార్మల్ ఫోన్స్, క్యాప్స్, ఏ గాగుల్స్ అలాంటివే తప్ప ఇంకేవి కూడా లోపలికి అలా ఉండదు. ఒకవేళ మనం అంతా కష్టపడి తీసుకెళ్ళి సెల్ఫీ స్టిక్లు కానీ ఏమైనా తీసుకెళ్ళినా కూడా లోపల వాళ్ళు తీసేసుకొని వాళ్ళ లగేజ్ కౌంటర్లో పెట్టేసుకొని రిటర్న్ వచ్చినప్పుడే ఇస్తారు. సో అదొకటి మెయిన్ అండి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటివి అయితే కనుక క్యారీ చేయకపోవడమే బెటరు. సో నాకైతే చాలా మంచిగా అనిపించింది, చూడంగానే వావ్ అనిపించింది. ఎందుకనంటే అంత మెయింటెనెన్స్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు Tajmahalని. ఈ కొన్ని విషయాలు నేను అక్కడికి వెళ్ళాక నేను అనుకున్నా, నేను చాలాసార్లు కొన్ని వీడియోలు చూశాను ఈ tajmahal విజిటింగ్ ట్రిప్వి, బట్ ఎవరు కూడా నాకు ఇవైతే నేను చూడలేదు టిప్స్ ఇలాంటివి. సో అందుకని ఈసారి ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళకి అట్లీస్ట్ ఇలాంటి టిప్స్ అయితే కనుక రేపు వెళ్ళేటప్పుడు ఎవరైనా వెళ్తే కనుక యూజ్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. బుకింగ్ కౌంటర్లో కూడా అది కూడా నేను వివరంగా మీకు ఈ వీడియోలో మీకు చూపించాను. అక్కడి నుంచి లోపల వెస్ట్ గేట్ ఎగ్జిట్ అని ఉంటుంది కదా, అక్కడి నుంచి లోపలికి క్యూలో మనకు ఒక వాళ్ళు కాయిన్స్ లెక్క ఇస్తారు. అది మనకి టికెట్, అది మనకి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. సో అది పోగొట్టుకుంటే కనుక మళ్ళీ మనం మనీ కట్టాల్సి వస్తుంది. సో దాన్ని జాగ్రత్తగా మనకి వెళ్ళేంత వరకు మనం క్యారీ చేస్తేనే బెస్ట్. వెళ్ళాక మళ్ళీ రిటర్న్ వాళ్ళకి ఆ కాయిన్స్ అనేవి ఇచ్చేస్తే మన ఎగ్జిట్లో మనం ఎగ్జిట్ అయిపోతాము. సో వాటికి తాజ్మహల్కి ఉండే 4 పిల్లర్స్లో ఒక పిల్లర్ నుంచి మనకి ఎంట్రీ ఉంటుంది, ఇంకొక పిల్లర్ నుంచి మనకి ఎగ్జిట్ అనేది ఉంటుంది. ఇదైతే కనుక మీకు ఇందులో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్. అందుకే ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే కనుక స్కిప్ కాకుండా మొత్తం చూడండి, అట్లీస్ట్ ఒక్కరికన్నా యూజ్ అయితే కనుక I'm happy. మేము ఆ tajmahal చూసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా చాలాసేపు అక్కడే కూర్చొని చాలాసేపు చూసాము వ్యూ కూడా. ఎందుకంటే ఆ టికెట్ మీద ఉంది మ్యాక్సిమం 3 అవర్స్ వరకు అని. 3 అవర్స్ వరకు మనం ఏమన్నా ఉండొచ్చు, ఆ టికెట్ మీద క్లియర్గా మనకి రాసి కూడా ఉంటుంది 3 అవర్స్ వరకు మీ ఉండొచ్చు అన్నట్టు. ఎందుకనంటే చాలామంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా క్రౌడ్ ఎక్కువైపోతుంది ఫొటోస్కి వాటికి దిగాలన్నా కూడా, అందుకని చెప్పి. బట్ నీ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు వర్షం కూడా పడింది, అదే సైమల్టేనియస్గా ఎండ కూడా వచ్చింది. మాకైతే చాలా అంటే చాలా నచ్చింది. వర్షంలో tajmahal దట్టు ఇంకా బాగుంది అనిపించింది. తర్వాత ఇంకా tajmahal అంతా చూడడం అయిపోయిన తర్వాత మేము బ్యాక్ టు ఇంకా మా రూమ్కి వచ్చేద్దామని మేము ఫిక్స్ అయ్యాము. బట్ ఎంతసేపు ఉన్నా కూడా టైం అయితే అసలు తెలియలేదు, ఎన్ని అవర్స్ ఉన్నామా అనేది కూడా. చాలాసేపు అక్కడే కూర్చొని కూర్చొని ఫొటోస్ దిగి ఎంత దిగినా కూడా అదే వ్యూ. బట్ అయినా కూడా అసలు ఉండం కదా, దిగుతూనే ఉన్నాము. But it is the best experience అనే చెప్పుకోవచ్చు. అదంతా అయిపోయిన తర్వాత మేము లాస్ట్లో ఇంకా మా హోటల్కి వచ్చేసి ఆర్డర్ చేసుకున్నాం. ఇక్కడ నార్మల్గా ఎప్పుడు మేము రైస్ అవే కదా, ఈసారి ఇక్కడ ఏమైతే స్పెషల్ ఉంటుందో అవి అయితే ఆర్డర్ చేసుకుందామని మేము ఫిక్స్ అయ్యాము. సో అందుకని ఇక్కడ ఏవైతే ఈ ప్లేసెస్కి సంబంధించిన food ఉంటుందా అని చెప్పి చూస్తే ఇక్కడ చోలే, డోక్లా అండ్ బఠానీస్తో ఉంటాయి కదా కర్రీస్, అవే ఎక్కువ తింటున్నారు ఇక్కడ. సో మేము అవి ఒకసారి ట్రై చేద్దాము, ఇక్కడ నేటివిటీ food కదా అని చెప్పి ట్రై చేసాము. food అయితే చాలా బాగుంది. బట్ ఇది మన అటు సైడ్.